సో క్రీస్తును మన హృదయాల్లో ప్రభువుగా ప్రతిష్ఠించి ఆ తరువాత ప్రపంచానికి ఆయనే ప్రభువు, ఆయనే రక్షకుడు అని మనం ప్రకటించాలి. మనల్ని మన యొక్క లోపలున్నటువంటి విశ్వాసమును బట్టి లేక మనకున్నటువంటి నిరీక్షణను బట్టి ఎవరైనా అడిగితే దానికి మనము జవాబు ఇవ్వగలిగేటువంటి స్థితిలో ఉండాలి. నాకు ఉన్నటువంటి ఒక మెయిన్ బర్డెన్ ఏంటంటే, ఇప్పుడున్న చాలా మంది క్రిస్టియన్ బిలీవర్స్ కి ఏ పుస్తకం ఎక్కడుందో కూడా బైబిల్లో తెలియదు. అంటే బైబిల్ని మనం ఎప్పుడైనా వచనం తిప్పమంటే వారు ఎక్కడ తిప్పుతున్నారో చూసేస్తే మనకు అర్థమైపోతుంది వారి ఆత్మీయత ఎంతగా ఉందో. సో నేను మొదటి పేతురు అంటే వాళ్ళు పాత నిబంధన తిప్పుతుంటారు, మొదటి దినవృత్తాంతములు అనేది చూస్తుంటారు వాళ్ళు. లేకపోతే నేను ఆ లేవియ కాండం అంటే వాళ్ళు హెబ్రీలు తిప్పుతుంటారు. సో నేను చాలాసార్లు నా ముందు కౌన్సిలింగ్కి వచ్చిన వారిని బైబిల్ తిప్పమని కావాలని చెప్తాను. వారు బైబిల్ ఎంత ఫాస్ట్గా తిప్పుతారు, ఎలా తిప్పుతారు అన్న దాన్ని బట్టి నేను కొంత అనాలిసిస్ చేయడానికి, అమ్మో ఈయన దగ్గరికి పోవద్దు, చాలా మంది ఎట్లాగూ రావట్లేదులేండి. సో ఆలోచించండి, మీకు క్రీస్తు నందు ఉన్నటువంటి నిరీక్షణ గురించి ఎవరైనా మిమ్మల్ని అడిగితే వారికి చెప్పడానికి ఆ యొక్క సబ్జెక్ట్ తెలిసి ఉండాలి. మరి తెలుసుకోకుండా ఎట్లా మీరు చెప్పగలరు? అందుకనే చాలా మంది నోరు మూసుకొని ఉంటారు, ఇతరులకి సాక్ష్యము చెప్పకుండా ఉంటారు. కొంతమంది మిడిమిడి జ్ఞానంతో కొంత అక్కడ కొంత ఇక్కడ తెలుసుకొని ఇతరులతో వాదోపవాదాలు పెట్టుకుంటారు. అదంతా కూడా మంచిది కాదు. ఒక మాట చదువుదాం, యూదా పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనం, జూడ్ ఒకటే చాప్టర్ ఉంటుంది, మూడో వచనం, వర్స్ త్రీ. జాగ్రత్తగా గమనించండి ఆయన ఏమని మనకు చెప్తున్నాడు. ప్రియులారా, మనకందరికీ కలిగెడు రక్షణను గూర్చి మీకు రాయవలనని విశేష ఆసక్తి గలవాడునై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలనని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. ఆ రకంగా మీకు రాయవలసి వచ్చింది. పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడినటువంటి బోధ నిమిత్తం మీరు పోరాడాలి. మరి పరిశుద్ధులకు అప్పగింపబడిన బోధ ఏంటో మనకు తెలియాలి కదా. పోరాడాలంటే అబద్ధ బోధకులు వచ్చి రకరకాల తప్పుడు బోధలు చేస్తూ మన ఇంటి వారిని, మన సంఘం వారిని దారి తప్పించి వెంట పెట్టుకొని ఈడ్చుకొని పోవచ్చు. అలాంటప్పుడు మనము అక్కడ ఉండి మాట్లాడలేని స్థితిలో ఉంటే ఎట్లా? సో మీరు సువార్త చెప్పడమే కాదు, సత్య సువార్తను బోధిస్తూ అబద్ధపు సువార్తను మీరు ఖండించేటువంటి వారిగా ఉండడానికి దేవుడు మీకు అప్పగించాడు. This is a responsibility. And ఈ రెస్పాన్సిబిలిటీని మనం ఫుల్ఫిల్ చేయకుండా ఎట్లా ఉంటాం? సో మీరు ఎంత సమయము దేవుడి వాక్యంతో గడుపుతున్నారు? ఎంత సమయము దేవుడి యొక్క వాక్యంతో గడిపితే అంత ఎక్కువగా ప్రభువుని మీరు తెలుసుకుంటారు. దాంట్లో రెండు గొప్ప మేలులు జరుగుతాయి. ప్రభువుని ఎంత ఎక్కువ తెలుసుకుంటే అంత ఎక్కువ ప్రేమిస్తారు, ఎంత ఎక్కువ ప్రేమిస్తే అంత గొప్పగా ఆరాధిస్తారు, ఎంత గొప్పగా ఆరాధిస్తే అంత గొప్పగా సేవ చేస్తారు, సమర్పించుకుంటారు. సో ఇటు మీరు వర్షిపర్స్ అవ్వాలన్నా, తర్వాత అటు విట్నెసెస్ అవ్వాలన్నా రెండింటికి దేవుడి వాక్యం ద్వారానే అది సాధ్యం.